Hello friends, welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు ప్రతి ఆడవాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియో చూడాల్సిందే అనమాట. ఎందుకంటే తాళిబొట్టు పెరిగినప్పుడు మనం ఏం చేయాలి, ఎలా మార్చుకోవాలి, ఏ సమయంలో ఏ వారంలో మార్చుకోవాలి, ఈ ధర్మ సందేహాలని మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పెళ్ళైన ప్రతి స్త్రీకి ఈ సందేహం అనేది తప్పకుండా ఉంటుంది. పొరపాటున ఎప్పుడైనా సరే మన తాళిబొట్టు పెరికినప్పుడు, అంటే అది మనకి తెలియకుండానే ఒక్కోసారి జారిపోతుంది, ఆ పసుపు తాడు అనేది పెరికిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఏ సమయంలో మార్చుకోవాలి, ఏ వారంలో మార్చుకోవాలి, ఇలాంటి ధర్మ సందేహాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆ తాళిబొట్టు పెరికినప్పుడు ఎలా మార్చుకోవాలో చూద్దాము. తాళిబొట్టు కూర్చుకోవడానికి శుక్రవారం, మంగళవారం, శనివారం పనికిరావు. గురువారం మంచిది. కానీ అష్టమి, నవమి, అమావాస్య తిథులు ఉన్నప్పుడు మంచిది కాదనమాట. అష్టమి నవమి లేకుండా, అమావాస్య లేకుండా చూసుకోవాలి. ఉదయం పన్నెండు లోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. ఆ తర్వాత అది బంగారు గొలుసు అయినా సరే సూత్రాలు మాత్రం మనం పసుపు తాడుకే గుచ్చుకోవాలన్నమాట. సూత్రాలు కాకుండా నల్ల పూసలు, పగడాలు, ముత్యాలు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలాగా చూసుకోవాలి. అంటే ఎన్నంటే అన్నీ గుచ్చుకోకూడదు. పగడాలు, ముత్యాలు, నల్ల పూసలు ఉంటాయి కదా, ఇవన్నీ తొమ్మిది సంఖ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఎక్కడ కూర్చొని, ఏ దిక్కున కూర్చొని మనం పసుపు తాడుని కూర్చుకోవాలి అని ఈ సందేహం ఉంటుంది. ఎటువైపు తిరిగితే మంచిది, ఏ ఎటు ఏ దిక్కున కూర్చుంటే మంచిది? తూర్పు వైపున తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ, ఆ మహాలక్ష్మీదేవిని, గౌరీదేవిని తలుచుకుంటూ, నాకు నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని ఇవ్వమ్మ, ఇలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ జరగకుండా అని. అంటే తాళి పెరిగినప్పుడు ప్రతి ఒక్కరికి కొంచెం భయంగా అనేది ఉంటుంది, అశుభము అనేసి. అలా ఏం కాకుండా అమ్మవారిని తలుచుకొని మనము మా తాడుని మార్చుకొని తూర్పు వైపున తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారికి నమస్కరించుకొని కట్టుకోవచ్చు. అంతవరకు ఇప్పుడు మనం ఆ పసుపు తాడులో ఈ సూత్రాలు ఇవన్నీ కూర్చుకునే వరకు మనం ఒట్టి మెడన ఉండకూడదు కదా. మొండి మెడన పసుపు తాడుకి పసుపు కొమ్ముని, ఒక పసుపు కొమ్ముని తీసుకొని కట్టుకొని అది మనం మెడలో ధరించి ఆ తరువాతనే మా పెరిగిపోయిన తాడుని బయటకు తీసి మెడలో నుంచి కూర్చుకోవాలన్నమాట. ఈ కూర్చున్నంతసేపు మన మెడలో మొండిగా లేకుండా, అంటే ఒట్టి మెడ లేకుండా పసుపు కొమ్మతో పసుపు దారంతో కట్టుకున్నటువంటి ఆ మంగళసూత్రాన్ని మనము ధరించి తూర్పు దిశన కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ ప్రశాంతంగా ఒక తొమ్మిది పూసల్ని మనం కూర్చుకోవాలన్నమాట. నచ్చిందా ఈ వీడియో? ఇలాంటి మంచి మంచి devotional videos కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి మహిళ తప్పనిసరిగా చూడవలసినటువంటి వీడియో అన్నమాట. తాళిబొట్టు ఎలా కూర్చుకోవాలి, ఏ దిశలో కూర్చోవాలి, ఏ వారం ఏ తిథిలో మంచిది. ఓకేనా? Thank you అండి.